హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి బూడిద గుమ్మడికాయ పచ్చి రొయ్యల కర్రీ అయితే చేస్తున్నాను. ఆ కర్రీకి అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న ముక్క వచ్చి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని చిన్న ఆనియన్స్ ఒకటి అయితే వేసుకున్నాను మసాలా గ్రేవీ కోసం అని. ఒక ఐదు జీడిపప్పు ముక్కలు కూడా వేసేసుకొని పలుకులు కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి పేస్ట్ లాగా. చూసారు కదా, బూడిద గుమ్మడికాయ అయితే చిన్నదేనండి. రొయ్యలు కూడా ఒక అర కేజీ రొయ్యలు అయితే తీసుకొని చిన్న రొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. పక్కకు పెట్టేసిన తర్వాత స్టవ్ మీద బాండి అయితే పెట్టేసుకొని ఒక three table spoon and oil అయితే వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు అయితే ఒక రెండు రెమ్మలు అయితే వేసుకుందామండి. కరివేపాకు వేసి ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఎండు కొబ్బరి, జీడిపప్పు, ఆనియన్స్ పేస్ట్ కూడా వేసుకొని ఈ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు అయితే ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. పసుపు వేసిన తర్వాత క్లీన్ చేసుకున్నాం మనం ఇందాక రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలు అయితే వేసేసుకుందాము. సాల్ట్ అయితే వేయకండి ఫ్రెండ్స్, సాల్ట్ వేయకుండా రొయ్యలే వేసేసి ఈ రొయ్యల్లో వచ్చే వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేస్తే ఎక్కువ వాటర్ అయితే వస్తాయి, అందుకే ఉప్పు అయితే ఇప్పుడు వేయకండి, తర్వాత అయితే వేసుకుందాం. ఈ ఫ్రై అయ్యేలోపు గుమ్మడికాయ అయితే కట్ చేసుకుందాం మనం. చిన్నదేనండి ఇది బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ చాలా మంచిది హెల్త్కి. మనకి సొరకాయ లాగానే ఉండిద్ది కర్రీ కానీ సాంబార్లో కూడా వేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు వచ్చేసి రెండు సగాలుగా అయితే కట్ చేస్తున్నాను నేను. ఒక హాఫ్ అయితే వేసుకుంటున్నాను, ఒక హాఫ్ అయితే పక్కకు పెట్టేసేసి లోపల గింజలు పైన పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రొయ్యలు అయితే చూసారు కదా, మంచిగా వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేటప్పుడు ఒకటిన్నర స్పూన్ కారం, మనం కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక టమాటా అయితే వేసుకుందామండి. ఒక టమాటా కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అయితే ఒక స్పూన్ నిండా వేసేసుకొని ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగాల పొడి అయితే ఒక స్పూన్ నిండా అయితే వేసుకుంటున్నాను నేను. ఇవి కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని వాటర్ అయితే వేసుకుందాము. వాటర్ అయితే ఒక గ్లాస్ అయితే వేసుకుంటున్నాను నేను. పెద్ద గ్లాస్ ఉండేది కదా, ఆ గ్లాస్ నిండా వాటర్ వేసేసి ఉప్పు అయితే చెక్ చేసుకోండి. ఉప్పు కారం అనేది చూసుకొని సాల్ట్ అయితే కొంచెం వేసేసుకొని మూత పెట్టేసి ఈ కర్రీ అనేది కాస్త దగ్గరకు అయ్యే వరకు ఉడకనిద్దామండి.
మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి కొంచెం చిక్కబడినివ్వాలి. కొంచెం బాగా చిక్కబడిన తర్వాత చూసారు కదా, ఇట్లా ఉన్నప్పుడు అయితే ఇంకా లాస్ట్ ఫైనల్ కొత్తిమీర అంటే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అయితే నా దగ్గర అయితే లేదు. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆపేద్దాము. స్టవ్ ఆపేసేసి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి బూడిద గుమ్మడికాయ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. మా వారికి అయితే లంచ్ బాక్స్లోకి అయితే పెట్టిచ్చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.